చేతికి పెండ రుద్దుకున్నావా అనుకునేరు. నేనైతే గోరింటాకు పెట్టుకున్నా, చాలా రోజులైంది. అందరు ఆషాఢంకి పెట్టుకుంటారు కానీ నాకెందుకో ఇప్పుడైతే బాగా పెట్టుకోవాలని అనిపించింది. నేను పెట్టుకున్నాడే కాదు, ఇక మా ఆయనకు కూడా పెట్టిన. గట్ల పెట్టినవి ఏందక్క, మొత్తం ఆడలో పెట్టినట్టు చేతి నిండా పెట్టినవా అనేరు. ఇక ఆయనకు హీట్ బాగుంది అన్నట్టు ఇక నాకు పెట్టుకున్నాడు ఏమో కానీ ఆయనకు పెట్టినంటే నాకు చాలా ఇష్టం. ఇక ఈ వంకతోటి అయితే నేనైతే చేయి మొత్తం రుద్దిన. ఇక గట్లనే కొంతమంది కొనుక్కొని పెట్టుకుంటారు ఇక మనకు పుణ్యానికి వచ్చింది కదా, మనం ఎందుకు పెట్టుకోవద్దు అని అయితే కాళ్ళకు చేతులకు మొత్తం అయితే రుద్దుకున్నా. మా మా ఇంటికన్నా ఉంది అన్నట్టు గోరింటాకు చెట్టు. ఇక ఇంకొక రైట్ హ్యాండ్కి అయితే పెట్టేటోళ్ళు లేరు. ఇక మా ఇంటికి అయితే పట్టుకుపోయినా మిగిలిన గోరింటాకు. మూలది అత్తలది ఒక కన్నే ఉంటామని చెప్పిన కదా, ఇక మా ఇంటికి అయితే మెల్లగా పట్టుకొని పోయినా. ఇక రైట్ హ్యాండ్కి అయితే మా అత్తమ్మ పెట్టింది. ఇక మా ముసలి దానికైతే కొంచెం పెట్టిన నేను. అప్పటికే మా ఇంటికాడ కోతి వచ్చింది. చూడండి ఒకసారి కోతి మీదకి మా కుక్క మళ్ళీ ఈజీ అయితే ఎట్లా ఫైటింగ్ చేస్తుందో.
మంచిగా ఉండుండి. ఎవడన్నా వేస్తారా దీనికి? వేస్తారు కొందరు.
ఇక ఆ సపోటా చెట్టు ఉన్నట్టే కానీ ఒక్కనాడు ఒక కాయ తిన్నదైతే లేదు. ఆ కోతులకే పెట్టుడు అవుతుంది. ఇది చూసిరుగా మంచిగా గోడ మీద కూర్చొని సపోటకాయలు మొత్తం కొత్తంది. ఒక్కనాడు ఒక్క కాయ కూడా తినలే మేమైతే. ఇక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.